Telangana Jagruthi కార్యాలయంలో BC JAC chairman R Krishnaiah, vice chairman VGR Naragoni, జాతీయ బీసీ సంఘ నాయకుడు Gujja Krishna తదితరులు ఘన స్వాగతంతో వెల్లువెత్తారు. అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బీసీల బంద్కు తెలంగాణ జాగృతి పూర్తి మద్దతు ప్రకటించినట్లుగా పేర్కొన్నారు. R Krishnaiah నేతృత్వంలో ఏర్పడిన BC JAC ప్రాతినిధ్యం 42% రిజర్వేషన్ల విషయంపై కేంద్రం రాష్ట్రాలు మాయ మోసించడం అంశాలను వారు తప్పకుండా ఫోకస్ చేయనున్నారు.
తెలంగాణ జాగృతి ప్రధాన కార్యాలయానికి గౌరవ పెద్దలు, తెలంగాణ బీసీ జేఏసీకి సంబంధించి అందరూ కూడా రావడం జరిగింది. BC JAC అనే కన్నా బీసీల ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ R Krishnaiah గారు అంటేనే అందరూ కూడా తెలుస్తారు. మరి R Krishnaiah గారి డైరెక్షన్లో ఏర్పడ్డటువంటి జేఏసీలో గౌరవ పెద్దలు, మేధావులు నారగోని గారు, అట్లనే అన్న గుజ్జ కృష్ణన్న గారు, అట్లనే వేదిక మీద ఉన్నటువంటి మొత్తం బీసీ సంక్షేమ సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలు రామకోటి గారు, మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు, బీసీల పక్షపాతిగా ఉన్నటువంటి సంస్థ, బీసీల కోసం గలమెత్తి పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ బిడ్డలను మభ్యపెట్టే విధంగా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి పూటకు ఒక మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేశంలో అందరూ కూడా ఎదిరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మన తెలంగాణ నుండి ఒక వాయిస్ లేవడం, మన తెలంగాణ నుండి R Krishnaiah గారి సారథ్యంలో మరి పోరాట పిడికిలు వీయడం అన్నది చాలా సంతోషించాల్సిన విషయం. ఖచ్చితంగా రేపు చేపట్టేటటువంటి బంద్లో ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి శ్రేణులందరూ కూడా పాల్గొంటామని సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఇది త్వరలోనే ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు కూడా బీసీల పక్షాన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అల్టిమేట్గా కులగణన జరగాలి. పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ చట్టం పెట్టి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మన హక్కులు కాపాడుకోబడుతుందని చెప్పి చాలా బలంగా జాగృతి నమ్ముతున్నది. దానికోసమే అల్టిమేట్ గోల్గా పోరాటం కూడా చేస్తాం. మరొక పక్క ఢిల్లీలో ఆ పోరాటం అయితే క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామానికి పోయి మన బీసీ బిడ్డలందరిలో కూడా చైతన్యాన్ని నింపుకొని మరి పోరాట పటిమను పెంచేందుకు కూడా మన వంతు ప్రయత్నం కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు వచ్చి మద్దతు అడిగే అవసరమే లేదు, మా మద్దతు ఆల్రెడీ ఉన్నది, ఉంటది కూడా. కానీ మీరు జాగృతి సంస్థ పట్ల చూపెట్టినటువంటి గౌరవానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ పెద్దలు నారగోని గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.